హనుమకొండ జిల్లాలోని పరకాల పట్టణానికి చెందిన రత్నం శైలేందర్ను తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా నియమించినట్లు అఖిల భారత దళిత యాక్షన్ కమిటీ జాతీయ అధ్యక్షులు డాక్టర్ చినారాము పత్రికా ప్రకటన ద్వారా తెలిపారు. రత్నం శైలేందర్ గత ముప్పై సంవత్సరాల నుండి వివిధ దళిత సంఘాల్లో పనిచేస్తూ దళితులను చైతన్యపరుస్తున్నారు. వారు దళితులతో సామాజిక స్పృహను కలిగించి వారిని మేల్కొలుపుతున్నారు. గతంలో వరంగల్ ఉమ్మడి జిల్లా ఏఐడిఏసి అధ్యక్షులుగా కొనసాగారు. అతను చేస్తున్న సేవ మరియు చైతన్య కార్యక్రమాలను దళితులకు అతని సేవలు అవసరమని గుర్తించి రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించారు. తనపై నమ్మకంతో ఇంత పెద్ద బాధ్యతను అప్పగించిన జాతీయ అధ్యక్షులు డాక్టర్ చీనా రాముకి కృతజ్ఞత తెలిపారు.
All India Dalit Action Committee Telangana రాష్ట్ర అధ్యక్షునిగా నన్ను నియమించినందుకు మా ఆల్ ఇండియా అధ్యక్షుడు డాక్టర్ చిన్నరాము గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మేము దీన్ని రిజర్వేషన్ విషయంలో అట్టడుగున ఉన్న వాళ్ళకి, రిజర్వేషన్ పొందని వాళ్లకు, వెనుక భాగంలో ఉన్న వెనుక ఎవరికైతే సంపన్నులకే రిజర్వేషన్ ఫలాలు అందుతున్నాయి కనుక వాళ్లకు అందకుండా నిజమైన ఆర్థికంగా వెనుకబడి ఉన్న వాళ్ళకు రిజర్వేషన్ అందాలని మా పోరాటం. దానిలో భాగంగా ఈ రాష్ట్ర అధ్యక్షుని పదవి నాకు ఇవ్వడం జరిగింది. మేము కూడా తెలంగాణ జిల్లాలలో అన్ని జిల్లాలలో అన్ని మండలాలలో గ్రామ గ్రామానికి పోయి దళితులను చైతన్యం చేయడం కోసము ప్రయత్నం చేస్తాం. కొయ్యల భద్రయ్య,
కొయ్యడ భద్రయ్య, మాజీ సర్పంచి, మాజీ ఎంపీటీసీ, బుద్ధ.
భూపాలపల్లి జిల్లా.